నమస్తే, welcome to Bhaavath media news. జమ్మిగడ్డలో ప్రభుత్వ భూములపై సర్వే నెంబర్ 199/1376 అక్రమ నిర్మాణాలపై అధికారులు కఠిన చర్యలు ప్రారంభించారు. దీనిలో భాగంగా రెవెన్యూ జీహెచ్ఎంసీ అధికారులు కాప్రా తహసీల్దార్ సుచరిత, ఏసీపీ కృష్ణమోహన్, స్థానిక కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష, సోమశేఖర్ రెడ్డి స్థలాన్ని పరిశీలించి అనంతరం రెవెన్యూ అధికారులు ఫెన్సింగ్ వేస్తున్నారు. అనుమతులేని నిర్మాణాలకు నోటీసులు జారీ చేస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని కాప్రా తహసీల్దార్ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ అంటే ఈరోజు ఈ 376 సర్వే నెంబర్కి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ స్థానికులు అయిన జై జవాన్ కాలనీ వాళ్ళు, అంటే ఎక్స్ ఆర్మీ వాళ్ళు, మా స్థలంలో వేరే వాళ్ళు ఇల్లులు కట్టుకుర్రు, మరి మీరు ఏం చేస్తున్నారు అని అడిగినందుకు మేము ఒకసారి వచ్చాం, చూసినాం. చూస్తే ఇక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. సో తహసీల్దార్ గారికి అట్లనే మా జిహెచ్ఎంసీ సిబ్బందికి మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తహసీల్దార్ గారు ఆల్రెడీ ఇక్కడ పని స్టార్ట్ చేసారు, వారు ఫెన్సింగ్ వేస్తారు. అట్లనే జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా వారి పని వారు చేస్తారు, నోటీస్ ఇచ్చారు. త్వరలో ఈ అక్రమ కట్టడాలన్నింటినీ తొలగిస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఒకసారి స్టేట్మెంట్ తీసుకున్నారు.
గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ అని చెప్పేసి తెలిసింది, ఇప్పుడే మా దృష్టికి వచ్చింది. అది టౌన్ ప్లానింగ్ దృష్టికి. ఇప్పుడే కార్పొరేటర్ గారు వచ్చారు, ఎంత ఇన్స్పెక్షన్ చేసినాం. ఇక్కడ అన్నీ కూడా నోటీసులు ఇచ్చి నెక్స్ట్ యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధమవుతున్నాం.
పర్మిషన్ సార్ వాటికి?
పర్మిషన్ వెరిఫై చేయాలి సార్. ఇప్పుడే వచ్చింది మా దృష్టికి, ఇక్కడ నడుస్తాయని చెప్పి లోపల కన్స్ట్రక్షన్స్.
అంటే
ఎంత ల్యాండ్ సార్ గవర్నమెంట్ ఎంత ల్యాండ్ ఎప్పుడు ఆక్రమించుకున్నారు?
తెలియదండి, అది రెవెన్యూ వాళ్ళు చెప్పాలి. అది మా దగ్గర రికార్డ్స్ ఉండవు కదా, రెవెన్యూ రికార్డ్స్ వాళ్ళు చెప్పాలి.
సో మీ నోటీస్కి వచ్చింది, మీరు ఏం చేయబోతున్నారు నెక్స్ట్?
ఇప్పుడే ఇమీడియట్గా మేము నోటీస్ పై సర్వ్ చేస్తాం, యాక్షన్ తీసుకుంటాం.
అది ఇప్పుడు స్టార్ట్ చేసింది కదా సార్, సంవత్సరం క్రితం స్టార్ట్ చేసింది కదా.
కానీ ఇప్పుడే నా దృష్టికి వచ్చిందండి అది. ఇప్పుడు దాకా మా దృష్టికి రాలేదు అది కన్స్ట్రక్షన్.
సరే.
కాప్రా విలేజ్ జై జవాన్ నగరు కాలనీలో సర్వే నెంబర్ 376లో 12 గుంటల భూమి స్ట్రక్చర్స్తో కలిపి ప్రభుత్వ స్థలంగా గుర్తించబడింది. అది శనివారం రోజు మేము దానికి గవర్నమెంట్ స్థలంగా గుర్తించి బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు ఫెన్సింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఈ ఫెన్సింగ్ ఆల్రెడీ వాళ్ళ స్ట్రక్చర్స్ ఇల్లీగల్గా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ చేశారు మూడిల్లులు. ఆ మూడిల్లులకు గాను ఎంక్రోచ్మెంట్ కింద నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు నోటీసులకు వారం రోజులగా వాళ్ళకి సమాధానము వచ్చిన తర్వాత ఈలోపు మేము ఫెన్సింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ల్యాండ్ను ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది.
డిమాలిషన్ ఏమైనా
డిమాలిషన్ నోటీస్కి రిప్లై ఇచ్చిన తర్వాత టేకప్ చేస్తాము.
మొత్తం ఎంత మేడం అసైన్ ల్యాండ్ ఎంత మొత్తం?
అది మొత్తం 17 ఎకరాల 30 గుంటలు, సర్వే నెంబర్ 376. అది జై జవాన్ నగర్ వాళ్ళ మాజీ సైనికుల కోసము ల్యాండ్ ప్లాట్లు ఇవ్వడం జరిగింది. అది ఇవ్వగా వీళ్ళు ఏం చేశారంటే survey number 199 land grabbing case కింద వీళ్ళకు కేసులు బుక్ అయినప్పుడు 40. సో ఇది 199 సర్వే నెంబర్ అనుకొని వాళ్ళు ఎంక్రోచ్మెంట్ కింద ఉండడం జరిగింది. అది 199 అనుకొని 376 ఇచ్చినప్పుడు వీళ్ళకి ఈ ఎక్స్టెంట్ తప్పించి మిగతా ఎక్స్టెంట్ ఇవ్వడం జరిగింది. ఈ లోపు ఇది కన్స్ట్రక్షన్స్ చేస్తున్న మేము కూడా ఏమనుకున్నామంటే ఇది జై జవాన్కి 376కి ఇచ్చిన ల్యాండ్ అని అనుకొని కన్స్ట్రక్షన్స్ చూసుకోలేదు. తీరా వచ్చేసి చూస్తే అది సర్వే నెంబర్ 376, బట్ వాళ్ళ పేపర్లు వెరిఫై చేసిన తర్వాత ల్యాండ్ గ్రాబింగ్ కింద 199 సర్వే నెంబర్ అని పెట్టుకున్నారు వాళ్ళు. But as per physical position మా విలేజ్ స్కెచ్ ప్రకారము అది సర్వే నెంబర్ 376
370.
మేడం ఇది అసైన్ ల్యాండ్ మరి వీళ్ళు కాలేదా మేడం?
కాబట్టి అసైన్మెంట్ కాలే కాలే కాలే.
చాలు. ఓకే.
ఓకే, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళ మీద మీ చర్యలు ఏముంటాయి?
నేను నోటీస్ ఇచ్చాను. నోటీస్కి రిప్లై ఇచ్చిన తర్వాత తదుపరి యాక్షన్.
వాళ్ళకి ఏమైనా కాంట్రిబ్యూషన్ ఇస్తారా లేకపోతే మొత్తం డెమాలిషన్ అట్లా ఏమైనా ఉంటుందా?
కాంట్రిబ్యూషన్ ఏముండదండి. వాళ్ళేమో ఆథరైజ్డ్, మాకు కన్స్ట్రక్షన్ ఈవెన్ బిల్డింగ్ పర్మిషన్ కూడా లేదు. జిహెచ్ఎంసి అనాథరైజ్డ్ స్ట్రక్చర్ అది. ఇప్పుడు బిల్డింగ్ అంత పెద్ద చిన్న బిల్డింగ్ కడితేనే మనం చిన్న డీవియేషన్ అని కూలగొడతాం కదా, అలాంటిది ఇంత పెద్ద స్ట్రక్చర్ వితౌట్ పర్మిషన్ కట్టారు. ఇంకా వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏముంటది?
Okay.
Okay.
Thank you.